ఓ మధ్యతరగతి అమ్మాయి చాలామందిలాగే ప్రేమలో పడింది. ప్రియుడే ప్రపంచమని పిచ్చిగా నమ్మింది. చక్కగా పెళ్లి చేసుకుని కొత్త బంగారు లోకాన్ని చూడాలనుకుంది. అంతలోనే ఆశలు ఆవిరయ్యాయి, పరిస్థితులు పగపట్టాయి. అసలు ఆమె జీవితంలో ఏం జరిగింది? ప్రేమ వ్యవహారం ఎలాంటి ప్రళయాన్ని సృష్టించింది? ఓ టెలికాలర్ లైఫ్లో జరిగిన యథార్థ గాథను ఇవాల్టి ఎపిసోడ్లో చూద్దాం. హైదరాబాద్ చాలా డెవలప్ అయ్యింది. ఎక్కడ ఏం జరిగినా వెంటనే అందరికీ తెలిసిపోతుంది అనుకుంటూ ఉంటాం. కానీ ఇదే సిటీలో ఓ యువతి కాలి బూడిదవడం సంచలనం సృష్టించింది. ఆ దారుణం జరిగింది ఏ అర్ధరాత్రో కాదు, పట్టపగలు మధ్యాహ్నం వేళ. కానీ ఎవరి దృష్టి పడలేదు. అసలేమైందో ఒకసారి చూద్దాం.
Hyderabad, Madhapur, Bhagyanagar society. Time మధ్యాహ్నం 1 గంట దాటింది. భాగ్యనగర్ సొసైటీలో ఓ బిల్డింగ్ పక్కన ఉన్న ఖాళీ స్థలం నుంచి పొగలు రావడాన్ని ఓ సెక్యూరిటీ గార్డు చూశాడు. మొదట ఎవరో చెత్తకు మంట పెట్టారేమో అనుకున్నాడు. పొగ అంతకంతకు పెరగడంతో ఏంటా అని పరిశీలనగా చూశాడు. ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. క్షణాల్లో పోలీసులకు కాల్ వెళ్ళింది. అంతలోనే జనం గుమికూడారు. పూర్తిగా కాలిన యువతి శవం, పక్కనే సగం కాలిన హ్యాండ్ బ్యాగ్, ఓ ఖాళీ డబ్బాలో కిరోసినో డీజిలో అనుకుంటూ ఆ దృశ్యం చూసిన పోలీసులు షాక్ అయ్యారు. మధ్యాహ్నం వేళ అందరూ తిరిగే సమయంలో ఎవరీ ఘాతుకానికి పాల్పడింది? ఇంత దారుణం జరుగుతుంటే ఎవరూ ఆపలేదేంటి? ఎవరికీ తెలియకుండానే ఈ హత్య జరిగిందా? ఆమె అరుపులు కేకలు వినిపించలేదా? అసలెవరు చేశారు? ఎంతమంది చేశారు? ఎందుకు చేశారు? ఇంతకీ ఎవరి అమ్మాయి? ఏం జరుగుంటుంది? ఇలా ఎన్నో అనుమానాలు, ప్రశ్నలు పోలీసుల మైండ్లో సుడిగుండాల్లా తిరిగాయి.
హ్యాండ్ బ్యాగ్ ను చెక్ చేయగా అందులో ఓ cell phone, SIM card, ID card దొరికాయి. వాటి ఆధారంగా చనిపోయింది సికింద్రాబాద్లోని బన్సీలాల్ పేటకు చెందిన సునీతని, ఆమె master.comలో టెలికాలర్గా పనిచేస్తోందని అర్థమైంది. డెడ్ బాడీని పోస్టు మార్టంకు తరలించారు. క్రైమ్ సీన్లో దొరికిన ఆధారాలతో పోలీసులు సికింద్రాబాద్లోని బన్సీలాల్ పేటలో ఉన్న సునీత ఇంటికి వెళ్లారు. సునీత అన్నయ్య నరసింగరావు అక్క శ్రీదేవులకు జరిగింది చెప్పారు. చూడండి, మీ చెల్లెల్ న్యూస్ సెన్సేషన్ అయింది. ఖచ్చితంగా హంతకుల్ని పట్టుకుని తీరతాం. అందుకు మీ సహకారం కావాలి. ఆమెకు ఎవరైనా శత్రువులున్నారా? ఒకడున్నాడు సార్. సునీత ప్రభాకర్ని ప్రేమించింది. సరే, వాళ్ళు ప్రేమించుకున్నారు కదా అని పెళ్లి చేద్దామనుకుంటే అతను ఏవో కారణాలు చెప్పి తప్పించుకున్నాడు. వాటిపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. 3 ఏళ్లు జైలు శిక్ష కూడా పడింది. ఈ మధ్య రిలీజ్ అయ్యాడని తెలిసింది. సో మీరు చెప్పిన దాని ప్రకారం సునీతపై పగబట్టిన ప్రభాకర్ ఇదంతా చేసుంటాడని మీ అనుమానమా? అవును సార్, అప్పట్లో అతను జైలుకెళ్తూ మీ అంతు చూస్తా అని మమ్మల్ని బెదిరించాడు. సార్, మనకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆమెను ఎవరో హత్య చేసినట్లున్నారు. అది నువ్వెలా చెప్పగలవు? స్పాట్లో చాలా మంది ఇలాగే మాట్లాడుకుంటున్నారు సార్. జైలు రికార్డుల ఆధారంగా ప్రభాకర్ వివరాలు తెలుసుకున్న పోలీసులు 2 రోజుల్లో అతన్ని పట్టుకున్నారు. సునీతను ఎందుకు చంపావు? నేను చంపడమేంటి సార్? నిజం చెప్పు. సార్, నేను నిజమే చెప్తున్నాను. మీరు చెప్పే వరకు నాకు తెలీదు. జైలు నుంచి వచ్చాక నా పనేదో నేను చేసుకుంటున్నాను సార్. ప్రామిస్ సార్, మా అమ్మా నాన్నల మీద ఒట్టు. రేయ్, నువ్వు నిజాన్ని దాచినా మేం తెలుసుకుంటాం. అప్పుడుంటుంది నీకు. ఈలోపు పారిపోవడానికి ట్రై చేశావో అదే నీకు సమాధానం చెప్తుంది.
ప్రభాకరే సునీత ప్రాణాలు తీశాడా? షార్ట్ బ్రేక్ తర్వాత చూద్దాం. సునీత మరణం మిస్టరీగా మారింది. మాజీ లవర్ ప్రభాకర్పై పోలీసులు నిఘా పెట్టారు. అదొక్కటే కాదు, మరిన్ని కోణాల్లో దర్యాప్తు చేశారు. సాంకేతిక ఆధారాలపై దృష్టి సారించారు. ఆ ఎంక్వైరీ ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం.
Sunitha call data, mobile డేటాను పరిశీలించిన ఎస్ఐకి ఇంకో కొత్త విషయం తెలిసింది. కొన్నాళ్లుగా సునీత ఓ వ్యక్తితో పేజీలకు పేజీల చాటింగ్ చేస్తోంది. కాల్ డేటాలో ఆ నెంబరే ఎక్కువగా ఉంది. అంటే సునీత అతనితో ఎక్కువగా టచ్ లో ఉందని అర్థమైంది. ఇంతకీ అతనెవరు? ఆమెకు అతనికి సంబంధమేంటి? ఎంక్వైరీ చేస్తే ఆ నెంబర్ శ్రావణదని తెలిసిందే. శ్రావణ అతనెవరూ మాకు తెలియదండి. ఎప్పుడూ మాతో అతని గురించి చెప్పలేదు. కనీసం అలాంటి ప్రస్తావన కూడా రాలేదు. ప్రేమ వ్యవహారం ఏదైనా? లేదు సార్, ఇదివరకు లవ్ ఫెయిల్ అయినప్పటి నుంచే తను ఆ ప్రేమకు పెళ్లికి దూరంగా ఉంటోంది. ఎప్పుడైనా పెళ్లి సంబంధం చూస్తామన్నా వద్దనేది. సర్లే తనకు నచ్చినప్పుడే చేసుకుంటుందిలే అని మేము ఊరుకున్నాం. సునీతకు కొన్నాళ్లుగా అప్పుడప్పుడు ఎవరినుంచో కాల్ వస్తోంది. ఆ కాల్ వచ్చినప్పుడల్లా తను బాధపడేది. ఏమైంది అని అడిగితే చెప్పేది కాదు, వదిలేసై అనేది. ఈ కాల్స్, వాట్సాప్ డేటా, శ్రీదేవి చెప్పిన వివరాలు అన్నీ పరిశీలించాక ఏదో ప్రేమ వ్యవహారం ఉంది అన్న అనుమానం కలిగింది ఎస్ఐకి. ప్రతిదీ భూతద్దంలో చూసే పోలీసులు ఆ చుట్టుపక్కల వాళ్లను ఆరాతీగా ఓ కొత్త విషయం తెలిసింది. సునీత తల్లిదండ్రులైన మాణిక్రావు, జానకమ్మలకు 11 మంది సంతానం. 6 కొడుకులు, 5 కూతుళ్లు. వీళ్లలో 5 రకరకాల కారణాలతో ఆత్మహత్యలు చేసుకోగా ఒకరు ఆచూకీ లేకుండా పోయారు. చనిపోయిన వారిలో రవళి బావిలో దూకి తనువు చాలించగా శోభన్ బాబు, సతీష్, శ్రీను ట్యాంక్ బండ్లో దూకి ప్రాణాలు విడిచారు. తిరుమల్ కొన్నేళ్ల కిందట ఒంటికి నిప్పంటించుకుని బలవన్ మరణానికి పాల్పడ్డాడు. ఆయన భార్య కూడా మరణించింది. హనుమంతు కొన్నేళ్ల కింద ఇల్లు వదిలి వెళ్లిపోయాడు. మిగతా 5గురులో ఇద్దరికి పెళ్లిళ్లయ్యాయి. మిగిలిన ముగ్గురు కుటుంబ భారాన్ని మోస్తున్నారు. ఆ ముగ్గురులో సునీత ఇప్పుడు మరణించింది. ఈ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్న ఎస్ఐకి సునీత సూసైడ్ చేసుకుందా అన్న అనుమానం కలిగింది. ఆ కోణంలో దర్యాప్తు కొనసాగించారు.
సునీత పనిచేసిన ఆఫీస్కు వెళ్లిన ఎస్ఐ శ్రావణ్ గురించి ఎంక్వైరీ చేయగా ఎలాంటి వివరాలు తెలియలేదు. అయితే మరో కొత్త విషయం మాత్రం తెలిసింది. అదేంటంటే హత్య జరిగిన రోజు అంతకు ముందు రోజు సునీత ఆఫీస్కి రాలేదు. తమ బంధువు ఎవరో చనిపోయారని, 2 రోజులు ఆఫీస్కు రానని చెప్పిందని అక్కడి కొలీగ్ అనడంతో కేసు కీలక మలుపు తిరిగింది. లేదు సార్, మా బంధువులెవరూ చనిపోలేదు. సునీత అలా ఎందుకు చెబుతుంది? ఆ 2 రోజులు ఆఫీస్కనే బయలుదేరింది. ఆ 2 రోజులు ఏమైందో వివరంగా చెప్పగలరా? మంగళవారం రోజులాగే ఆఫీస్కెళ్ళింది. రోజూ వచ్చే టైంకి కాకుండా ఆ రోజు రాత్రి 10 అయ్యాక ఇంటికొచ్చింది. అప్పుడు తను ఎందుకో డల్గా ఉంది. భోజనం కూడా వద్దంది. ఆఫీస్ వర్క్ వల్ల స్ట్రెయిన్ అయి ఉంటుందని మేము లైట్ తీసుకున్నాం. తను రూంలోకి వెళ్లి నిద్రపోయింది. నెక్స్ట్ డే ఉదయం లంచ్ బాక్స్ రెడీ చేయబోతే ఆఫీసులో పార్టీ ఉందని లంచ్ బాక్స్ వద్దంది. ఉదయం 9:30కు ఆఫీసుకు బయలుదేరుతుంటే నేనే తనను Secunderabad railway station bus stop దగ్గర దింపాను. అలా అయితే మనం సికింద్రాబాద్లోని సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే సునీత డీటెయిల్స్ తెలిసే ఛాన్స్ ఉంది సార్. అన్నట్లుగానే 2 రోజుల సీసీ ఫుటేజ్లో సునీత కనిపించింది. ఆమె చర్చి నుంచి బయటకొచ్చే దృశ్యాలున్నాయి. ఆ ఫుటేజ్ చూసిన ఎస్ఐకి ఏదో అనుమానం కలిగింది. మరోసారి జాగ్రత్తగా పరిశీలించగా ఓ దృశ్యం షాక్ కలిగించింది.
సీసీ ఫుటేజ్ ఎలాంటి క్లూ ఇచ్చింది? షార్ట్ బ్రేక్ తర్వాత చూద్దాం. Call data, WhatsApp data, CC footage ఇవన్నీ సునీత మరణానికి సంబంధించిన మిస్టరీ గుట్టు విప్పుతున్నాయి. ఎంక్వైరీలో ఒక్కో మెట్టు ఎక్కుతున్న పోలీసులకు కీలకమైన ఆధారం ఏదో దొరికినట్లే అనిపిస్తోంది. అదేంటో, అసలేం జరిగిందో, ఓ అమ్మాయి జీవితం ఎలా అర్ధాంతరంగా ముగిసిపోయిందో తెలుసుకుందాం.
సీసీ ఫుటేజ్ను మరోసారి పరిశీలించగా సునీత దగ్గర ఓ డబ్బా ఉన్నట్లు కనిపించింది. అది చూసి పోలీసులు షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ రోజు డెడ్ బాడీ పక్కన కనిపించిన కిరోసిన్ డబ్బా అదే. ఇంతలో ఎస్ఐకి కాల్ చేసిన ఫోరెన్సిక్ అనలిస్ట్ విజయ్ పోస్టుమార్టంలో తెలిసిన విషయాలను చెప్పాడు. సునీత డెడ్ బాడీపై ఎలాంటి గాయాలు లేవని, ఆమె ఊపిరితిత్తుల్లో పొగ చేరిందని చెప్పాడు. సునీత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, కిరోసిన్ డబ్బా, పోస్టుమార్టం రిపోర్టు ఇవన్నీ పరిశీలించిన ఎస్ఐ ఆమెది హత్య కాదని ఆత్మహత్యని నిర్ధారణకొచ్చాడు. ఇంతకీ సునీత ఎందుకు సూసైడ్ చేసుకుంది? పోలీసుల దృష్టంతా శ్రావణ్పై పడింది. ఎట్టకేలకు శ్రావణ్ అడ్రస్ కనుక్కున్న పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఎరా, సునీతను చంపి సైడ్ అయిపోయావు? అది నేను జాబ్ చేసిన కంపెనీలో తను కొలీగ్. అలా సునీత నాకు పరిచయమైంది. నెలలు గడిచే కొద్దీ మా పరిచయం కాస్త ప్రేమగా మారింది. కాకపోతే తను చాలా రిజర్వ్డ్, ఎప్పుడూ సైలెంటే. రాను రాను మా ప్రేమ బలపడింది. ఎప్పుడైనా నాకు డబ్బు అవసరమైతే తనిచ్చేది. ఓసారి తన దగ్గర 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్నాను. అఫ్కోర్స్ ఇంకా అప్పు తీర్చలేదు. దాని గురించి నన్ను పదే పదే అడిగి విసిగించేది. రేయ్, నువ్వు చెప్పకపోతే మాకు తెలియదనుకుంటున్నావా? సునీతను సూసైడ్ దాకా తీసుకెళ్లింది నువ్వే. మీ మధ్య నడిచిన చాటింగ్ 600 పేజీలొచ్చింది. ఈ విషయాలు మాకు తెలుసు, అసలు విషయం చెప్పు. ఇద్దరం ప్రేమించుకున్న కొంతకాలం తర్వాత సునీత పెళ్లి చేసుకుందామని ఫోర్స్ చేసింది. చూడు, ప్రేమించడం తేలికే, పెళ్లి చేసుకోవడం, కలిసి జీవించడం చాలా కష్టం. అందుకు చాలా డబ్బు కావాలి. నీ పెళ్లి కోసం మీ అమ్మ మీ నాన్న డబ్బు దాచే ఉంటారుగా, ఓ 6 లక్షలు ఇమ్మను, పెళ్లి చేసుకుందాం. ఆ మాటలకు సునీత నా నుంచి దూరం జరిగింది. అప్పుడే నా గురించి తను నెగిటివ్ ఒపీనియన్కు వచ్చిందని అర్థమైంది.
అక్కడి నుంచి నన్ను అవాయిడ్ చేసింది. ఓ రోజు ఎదురు తిరిగి, చూడు సునీత, కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు, నాలో ఏదో లోపం ఉందేమో అనుకుంటారు, మన మంచికే ఈ నిర్ణయం, ఆలోచించు అన్నాను. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన శ్రావణ్ కట్నం అడగడం సునీతకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఇంట్లో పొజిషన్ చూస్తే అష్ట కష్టాలు, ఎన్నో బాధలు. ఆల్రెడీ 1,00,000 అప్పిచ్చిన ఆమెకు కట్నం సమస్య గుదిబండగా అనిపించింది. అలా చాలా రోజులు అడిగాను. అప్పుడప్పుడు సునీతకు కాల్స్ చేసి, మీ వాళ్ళు కట్నం ఇస్తారా లేక మరో పెళ్లి చేసుకోనా, నాకు బయట చాలా డిమాండ్ ఉంది, పిలిచి మరీ పిల్లనిస్తామంటున్నారు, అదీగాక మా పేరెంట్స్ పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తున్నారు అని చాలాసార్లు అడిగాను. సునీత నుంచి రిప్లై వచ్చేది కాదు. ఇంతలో వ్యాలంటైన్స్ డే వచ్చింది. ఆ మంగళవారం రోజంతా నన్ను పెళ్లి చేసుకోమని రకరకాలుగా వేడుకుంది. ప్లీజ్ శ్రావణ్, అర్థం చేసుకో, మా ఫ్యామిలీ పొజిషన్ నీకు తెలుసు కదా, ఇప్పటికే చాలా అప్పుల్లో ఉన్నాం, పైగా మా వాళ్ళు నాపైనే ఆధారపడ్డారు, ఇలాంటి పరిస్థితుల్లో కట్నాలు అవి ఇవ్వలేరు, కట్నమిస్తేనే పెళ్లి చేసుకుంటానని చెప్పు. మనం ప్రేమించుకున్నాం కాబట్టి పెళ్లి చేసుకుందాం, నాకు అన్యాయం చేయకు అంది. నేను ససేమిరా అన్నాను. నేను డీప్గా లవ్ చేస్తున్నాను, నువ్వు కాదంటే సూసైడ్ చేసుకుంటా అంది. నేనంత సీరియస్గా తీసుకోలేదు. మర్నాడు మళ్లీ ప్రయత్నించింది. ఉదయం చర్చికి వెళ్ళొచ్చాక సునీత చివరిసారి బతిమిలాడింది. సూసైడ్ చేసుకుంటానని కాల్ చేసి చెప్పినా నేను పట్టించుకోలేదు. వాట్సాప్లో వరుస మెసేజ్లు పంపింది. నేను రిప్లై ఇవ్వలేదు. అప్పటికే మానసికంగా కుంగిపోయిన సునీత కిరోసిన్ డబ్బాతో మాదాపూర్ భాగ్యనగర్ సొసైటీకి వెళ్ళింది.
ఆ సిమ్ తీసి తన బ్యాగ్లో వేసుకున్న సునీత కఠిన నిర్ణయం తీసుకుంది. రెండుసార్లు ప్రేమలో విఫలమైన సునీతకు గతమంతా కళ్ల ముందు కదలాడింది. శ్రావణ్ పుణ్యమాని మరణమే శరణమనుకుంది సునీత.
ఆత్మహత్యలు సమస్యలకు పరిష్కారం కావు. సునీత ఫ్యామిలీలో సూసైడ్ ఘటనలు ఎక్కువగా ఉండటంతో ఆమె కూడా అదే బాటలో వెళ్ళింది. అసలు సునీతకు సూసైడ్ చేసుకోవాల్సిన అగత్యం ఉందా? చక్కగా జాబ్ చేసుకుంటోంది. శ్రావణ్ కాకపోతే ఇంకెవరినైనా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండేదే. ఇంట్లో విషాద పరిస్థితులు ఆమెను ఆ దిశగా ఆలోచించనివ్వలేదు. సమస్యలు లేనిదెవరికి, పరిష్కారం కోసం ప్రయత్నించాలే తప్ప సూసైడ్ చేసుకోవద్దంటోంది ఈ కథ. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవగాథను చూద్దాం.